ఈరోజు గుడివాడ మొత్తానికి మంచినీళ్ళ ట్యాంకులు సెటప్ అంతా చూస్తానికి వచ్చామండి. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇది ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు కానీ, వాటర్ వాటర్ వర్క్స్ ఏఈ కానీ అందరూ అందరితో మాట్లాడి, ఇక్కడ చిన్న ట్యాంక్ ఏమో ఆల్రెడీ గండిపడి ఉంది. దాన్ని గండి పూడుస్తానికి టెండర్లు పిలవాల్సిందిగా ఆల్రెడీ ఎస్సీ గారితో మాట్లాడి దీనికి వర్కౌట్ చేస్తున్నాము. మీ దా అది కనుక గండి పూడ్చి ఇప్ప చిన్న ట్యాంక్ మొత్తం రివిట్మెంట్ అంతా చేసే చేసేస్తే మనకి కనీసం నలభై ఐదు రోజులు నీళ్లు పెట్టుకోవడానికి స్టోరేజ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదొక అదొక ప్రాబ్లము చేస్తానికి ఇప్పుడు ఆల్రెడీ మాట్లాడాం. దాని మీద ఆల్రెడీ వర్క్ వర్క్ స్టార్ట్ అవబోతుంది టెండర్ ప్రాసెస్కి. ఇదే కాకుండా కొత్త ట్యాంక్ కూడా కొత్త ట్యాంక్ కూడా జంగిల్ క్లియరెన్స్ ఇవన్నీ చేసుకునే నీట్గా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేసుకుంటే దానికి కూడా వెంటనే టెండర్స్ పిలవమని చెప్పాం. దాంట్లో కూడా మొత్తం మనకు అరవై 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 రోజులకి నీళ్ళు ప్రాబ్లం, అదొక అరవై రోజులు, ఇది ముప్పై రోజులు పడితే మూడు మూడు నెలల పాటు మనకి ఏ ఇష్యూ లేకుండా ఉంటుంది గుడివాడ. ఇదే కెపాసిటీ పెంచడానికి కొత్తగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. దాన్ని కూడా వెంటనే రెడీ చేసుకుని దానికి కొంచెం కనెక్షన్స్, ఇంటర్ కనెక్షన్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నాయి, అవి కూడా వెంటనే చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ వాటర్ ఇది కూడా అయిపోతే, కొత్త వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయిపోతే మనకి టిడ్కో కూడా మంచినీళ్ళ ప్రాబ్లం లేకుండా అందరికీ సప్లై చేసుకోవచ్చు. అది దాని మీద పూర్తిగా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. దానికి కూడా ఇంటర్ కనెక్షన్ కూడా వెంటనే రెడీ చేయమని చెప్పాము దీంట్లోంచి. ఇకాక కొన్ని మోటార్ ప్రాబ్లమ్స్ గట్రాలు ఉన్నాయి ఇక్కడ. రకరకాల మా అంటే ఫార్టీ హెచ్పి మోటార్స్ కావాలని ఇవన్నీ అడిగారు. దానికి కూడా వెంటనే అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్ చేస్తానికి తీసుకున్నాం. మొత్తం మీద గుడివాడ టౌను మనకి, అలాగే మన మన టిడ్కో ఇల్లు మొత్తానికి ఎక్కడ నీళ్ళు అనే ప్రాబ్లం రాకుండా చూసుకోవాలనేది ప్లాన్ బేసిక్గా. దీన్ని ఇది ఇది వెంటనే ఇది నెక్స్ట్ మూడు నాలుగు నెలల్లోపు ఫినిష్ చేసేసి మొత్తం నీళ్ళు అంతటికి రెడీగా ఉండాలనే ఉద్దేశంతో ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉన్నాం. సో అతి త్వరలోనే మనకి మంచి మంచి గుడ్ న్యూస్ వస్తుంది. ఇవే కాకుండా మనకి గుడివాడ టౌన్లో ఉన్న ఇతర ప్రా వాటర్ ప్రాబ్లమ్స్ కూడా మనం వెంటనే వెంటనే వర్క్ స్టార్ట్ చేపిస్తానికి అన్ని రకాలుగా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నాం. సో వచ్చే సంవత్సరం ఈ పాటికి గుడివాడలో ఎక్కడ ట్యాంక్ అవసరం లేకుండా మొత్తం మనకి నీ నీళ్ళు అందేటట్టుగా చేయబోతున్నాం తప్పకుండా. అదొకటిను. ఇంకా కాళహస్తి కాలనీ కూడా మేము చెప్పినట్టుగా దాని మీద వర్క్ కూడా స్టార్ట్ చే స్టార్ట్ చేపిస్తా ఉన్నాం. టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అది కూడా. సో దాంట్లోంచి కూడా మనకి మనం చెప్పినట్టు వంద రోజుల లోపు ప్రతి ఇంటికి కనెక్షన్ ఇవ్వటం కూడా జరుగుతుంది. సో మనకు ముందుగా మంచినీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని మన మనం అంతా చాలా హ్యాపీగా ఉండాలనేది నా ఆశ. అది ఒకటి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ దాని తర్వాత ఇక రోడ్లకి, ఈ రోడ్లో ఉన్న గుంటలు గుంటలు పూర్తి గుంటలు పూడుస్తానికి కూడా మొత్తాన్ని మొత్తానికి అట్లీస్ట్ ఇప్పుడు ఖజానా అయితే ఖాళీగా ఉంది, రాష్ట్ర ఖజానా. సో మనకి అందుబాటులో ఉన్న వనరులతోటి జనాలకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటానికి మా ప్రయత్నాలు పూర్తిగా చేస్తూ ఉన్నాం. అలాగే సీ మొత్తం గుడివాడలో ఉన్న సీవేజ్, మన చంద్ర చంద్రయ్య డ్రైన్ లాంటి డ్రైన్స్ అన్నింటినీ క్లీన్ చేయటం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత మనకి రోడ్ గుంటల పొడుస్తానికి కూడా ఈ రెండు రోజుల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరితోనూ వర్క్ చేయమని చెప్పేసి ప్రజలను కూడా భాగస్వాములు చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రతి విషయంలోనూ ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేశాను. మీ ఏరియాలో ఉన్న ఏఈ గారిని కానీ లేదు లోకల్ సచివాలయాల్లో ఉన్న వీళ్ళకన్నీ మీరు రిపోర్ట్ చేసి ఆ మొత్తం అందజేస్తే గుంటలు పూడ్చుకునే కార్యక్రమం మనం వెంటనే మొదలెడదాం. ఇదంతా గుడివాడ ప్రక్షాళన అయిపోతుంది. ఇదే కాకుండా మిగతా మంచినీళ్ళు మంచినీళ్ళు అందరికీ వచ్చే వచ్చే పథకంలో మనకి ఇరవై ఒక్క మైక్రో ఫిల్టర్లు కూడా విలేజెస్లో స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇరవై ఒకటి ఆటలో ముందు ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన మంచినీరు అందించే ప్రయత్నాలు పూర్తిగా స్టార్ట్ అయిపోయినాయి. అది కూడా మొదలైపోతుంది త్వరలోనే. ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా మనం తీసుకుని వస్తానికి ప్రయత్నాల్లో ఉంది. ఇవన్నీ అయిపోతే గుడివాడ నియో గుడివాడ నియోజకవర్గం మొత్తం ఒకే సిస్టంలో, నియోజకవర్గం మొత్తం ఒకే సిస్టంలో మంచినీళ్ళకి అది ఇబ్బంది లేకుండా ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు కలిగే పథకాలు కూడా రెడీ చేసుకుంటా ఉన్నాం. సో ప్రజలందరికీ తెలియజేయటమైంది. అందరికీ ఒకే ఒక నా కోరిక ఒకటే, మీరందరూ కూడా ఇది ఏదో గవర్నమెంట్ గవర్నమెంట్ చేస్తారు పనులు అనేది కాకుండా మనం అందరం కూడా బా భాగస్వాములు అవుదాం, ప్రతి పని సరిగ్గా జరిగేట్టుగా చూసుకుందాం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అవ్వండి. మన ఇది మన ప్రజల సమస్య, మనం అందరిది సమస్య, మన అందరి సమస్యలో మనకు హక్కు ఉంది. ఈ హక్కును మనం సరిగ్గా వాడుకుని అన్ని పనులు కరెక్ట్గా జరిగేట్టుగా మీరు కూడా పాల్గొ పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. Thank you.